Hello, welcome back to Singam's Kitchen. ఈరోజు రెసిపీ బియ్యం పిండితో బెల్లం కుడుములు. ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఈ కుడుములు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇలా చేసిన కుడుములు 2-3 రోజులైనా పాడవకుండా ఉంటాయి. ముందుగా ఈ బియ్యం పిండితో బెల్లం కుడుములు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ బియ్యం పిండిని జల్లించి పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కప్ షుగర్ని తీసుకోవాలి. అందులోనే ఇలాచిని కూడా వేసుకోండి. ఇలా ఇలాచి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఇలాచిని వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇలాచిని వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ షుగర్ని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని ముందుగా జల్లించి పెట్టుకున్న బియ్యం పిండిలో వేసి కలుపుకోండి. కలుపుకున్నాక హీట్ చేసిన వాటర్ని కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న పిండిని 10 నిమిషాల పాటు పక్కకి పెట్టుకోవాలి.
ఇలా 10 నిమిషాల పాటు పక్కకి పెట్టుకున్న పిండిని కుడుములా ఎలా చేయాలో చూద్దాం.
ఇలా చూపించిన విధంగా ఒక్కొక్క ముద్దని తీసుకొని వెడల్పుగా చేసి మధ్యలో బెల్లంని పెట్టి కుడుముల్లా చేసుకోవాలి.
మీకు కావాలంటే ఇందులోనే కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చు. కానీ మేము ఇక్కడ బెల్లంని మాత్రమే తీసుకున్నాము. ఇలా అన్నీ చూపించిన విధంగా కుడుముల్లాగా చేసుకోవాలి. రెడీ చేసుకున్న కుడుములను ఇప్పుడు ఉడికించుకోవాలి. ఉడికించడానికి ఇక్కడ నేను ఇడ్లీ ప్లేట్స్ని తీసుకున్నాను. ముందుగా ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసుకున్నాక ఒక్కొక్క కుడుమును తీసుకొని ఇడ్లీ ప్లేట్స్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇడ్లీ గిన్నెలో సరిపడా వాటర్ని పోసుకోవాలి. వాటర్ని పోసి ఇడ్లీ స్టాండ్ని అందులో పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాల పాటు ఉడికించిన కుడుములను తీసి బౌల్లో వేసుకోవాలి. లాస్ట్కి ఇలా కూడా కొబ్బరి పొడిని చల్లుకోవచ్చు. చూసారా కుడుములు ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా ఈ బెల్లం కుడుములు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇవి దేవుడికి ప్రసాదాలుగా కూడా చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to our channel.